రైతు మిత్రులకు, వ్యవసాయదారులకు నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, welcome to me Rayalaseema Creations and YouTube channel. Friends, మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎద్దులు అయితే ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలోనైతే తెలుసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దేశపు ఎద్దులు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఎవరునా? ఓకే ఫ్రెండ్స్, మరి తుమ్మలవీడు వాసెస్లు మనం పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేటు చెప్పినావు ఇవి?
1.60.
1.60. పనులు అన్నీ వేసినాయా? మొత్తం పనులు అయితే వేసాయంటున్నారు రైతు వచ్చేసి. నెంబర్ ఫోన్ నెంబర్ 63
40.
40.
43.
43.
60.
60. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడండి. పొలం పనులు మొత్తం గ్యారెంటీ, మొత్తం ఏందన్నా కానీ కట్టి కానీ చూడమంటున్నారు రైతు వచ్చేసి.
ఏమన్నా.
ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మరి దేశపు కోడీలు. తెగిపోయాను అన్నవి? తెగిపోయినా?
అయిపోయాను.
ఎంత తెగిపోయా?
1,32,000.
1,32,000. ఎంత తెగిపోయావు నువ్వు?
1.90.
1.90కా? ఓకే ఫ్రెండ్స్, మరి 1.90కి అయితే తెగిపోవడం జరిగిందంట ఎద్దులు. సంత పత్తికొండ సంతలో టాప్ రేట్ పలికిన ఎద్దులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. పత్తికొండ సంతలో ఎక్కడ గెలం కట్టి చూపిన విధంగా అయితే చూపిస్తారు ఫ్రెండ్స్. మన కర్నూలు జిల్లాలోనే ఎక్కడ చూపిరు, ఇలా అయితే మన పత్తికొండ మార్కెట్లోనే అయితే చూపిస్తారు. గెలాలు అయితే కట్టి చూస్తారు రేట్లు తెగిపోయినాక. ఏమో తెలియదన్న, అడగలే.
1,45,000కి అయితే కొన్నారు ఫ్రెండ్స్ మరి ఎద్దులని అయితే.
ఇక్కడ దావి పెడుతుందేమో ఎద్దు, కిందికి పైకి తోలుకోండి.
ఎక్కువ ముందర కూర్చో, అట్లా మళ్ళీ
ఇబ్బంది లేదులే, నిదానంగా పోన్లే, ఏం బాగాలేదు ఇబ్బంది మనకు అంతే.
కొంతమంది రకాలు అంటారు.
అవసరం లేదు.
నువ్వు బరువు ఎత్తితే వంగు అట్లా అట్లా ఇట్లా కాదు.
అట్లాంటి వద్దు మనకి.
దీంట్లో ఎట్లా పెంచలేదు.
కనబడుతుందిలే, అవసరం వారిపోయేది.
ఇసుక సంచి చేసినాం. ఎట్లా
అంతే చాలు అంతే.
తలకాయ ఎత్తుకొని.
ఎట్లా ఉంటుందంటే నాలుగు గాలి తీసుకుని పోతుందంటే.
ನೋಡು ಕರಣ ನೋಡಿ ಇವಾಗ ಮತ್ತೆ ಆಮೇಲೆ ತಪ್ಪೋದ್ಮೇಲೆ.
ఇగో అది దావకల్లా పెరుగుతుంది, ఇక పెట్టింది ఎద్దుడా.
అట్లా దాని గురించి ఏం ఇబ్బంది లేదులేనా నాయకన్నా.
దావ కదా ఇట్లా అక్కడ పెరుక్కుంటాడు.
డౌటే పడద్దు దాని మీద.
ఇట్లా పోయినప్పుడు ఇట్లా పోయినప్పుడు కానీ పెరగాలని కదా మనం ఉంటే నీకు ఎద్దు. ఇట్లా మళ్ళీ నేను అదేంటనేది.
ఇక్కడ దాకా కష్టం.
ఇంకో మంచి కూర్చోండి, ఆ పక్క తిప్పున్నా.
ఎక్కువ నేను ఎక్కడ
ఎక్కబో, ఇద్దరు ఎక్కబండి, ముగ్గురు ఎక్కండి. ఆశ రైతులకి నలుగురు గంగ చెట్టు.
నువ్వు
అవతల గణఫరం లెక్క ఉంది అప్పుడు, ఇంకా పెద్దగా ఏం లేదు. గణఫరం ఎట్లా ఉండేది అవతల దానికి.
అవతల దాని లెక్క మరి ఉండేది కనపరం.
ఉంటుంది ఇంకా.
ఏమవుతుంది కొట్టద్దు, అవే నడుస్తుంది.
ఫోన్ చేసిరు కదా, కట్ట వీడియో. రాము. ఆ?